ఇఫ్ యుట్ డేర్ వై షుడ్ బీ విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందాకోస్ ఇస్ మ్యూజిక్ మిషన్ అయిపో సిస్టర్ ఈ కాలనీలో నాకు కొమ్మ లెటర్ వస్తుంది మీరు చదవాలి మీ లెటర్ మాకెందుకండి అది డీసెన్సీ కాదు ఇస్ నద్దు కోసరం డీసెన్సీ ఇట్ సో ఫర్ నేషన్ చెప్తానే చదువు ఎంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలియదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మసిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడిచ్చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ ఇమ్మో నా మ్యాడ్ యూ ఇట్లు మీ నటాష ఇంటర్ ఫస్ట్ ఇయర్ బైపీస్తున్నారట హౌ గడ్ సర్కరే జాబు నాయనో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టలు కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్ళి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దామని వెళ్తున్నాం మీకు బర్త్డేలు విషస్ కూడా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవ అర్థం అవుతుంది ఇలాంటి పనికి మళ్ళీ యథవత్తో తిరగద్దని ఎన్నిసార్లు సార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు ఈవినింగ్ మాట్

పండుగడు కావ అవును ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేనే ఏంటి చల్ Cheiti. Jalan. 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 కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముంద అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఏ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జామ్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ అది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా రద్దు గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడలేదేటి వీటికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాధలు తిరిగిందా అరవకో మొన్నే కాలింది బాబు ధర్మంజయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు పొద్దున్నే బేవర్స్ గడ్లు ఎక్కిపోయిపోయారు చచ్చా ధర్మంజయండి బాబు గొంతు పక్కన గురికొచ్చుకో డబ్బు లేవు బాపా ఓకేలా ఎవరు అడిగారండీ ఎవరు అడిగారు ఏంట్రా కాల్ లే కలసకోని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుట్ట అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే మెడతాను నువ్వు ఎవడురా నన్ను పంపడానికి ఇది ఆరెంజ్ అనేది మాట్లాడుతాను మర్యాద తక్కువ అని ఏంటి అత్తీ బొచ్చా ఆ నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను పో నువ్వు చెప్పడం అండి థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచ కమ్యూనిటీ కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రార్థన తో ఏయ్ పడ శృతి శృతి ఎక్కడ వెళ్తున్నావు కేర్ఫుల్ కేర్ఫుల్ एरोबिक्स క్లాస్ కి एरोबिक क्लास का ఎందుకు ఇయరో బిగ్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అలా ఎక్కడ ఉంటావ్ ఎందుకు సర్ ఏయ్ పోలీస్ అడ్రస్ ఓకే అడ్రస్ ఫోన్ ఎందుకు సర్ పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి సార్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ కి వెళ్ళాలి చల్ చేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని

చె ఏం చేస్తున్నారు ఇక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది వాట్ ఫార్మి సార్ ఇక్కడ చుట్టుపక్కల ఏదో జరుగుతుంది పోలీస్ పోలీసు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి ఏంటో గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగా ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటారు ఇక్కడే ఖాళీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా నిన్నే రైట్ రైట్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో దొరికిందని ఇచ్చాం నన్ను బట్ ఏంట ఏంటో ఏయ్ తీసుకొచ్చి చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా మళ్ళీ బాలిడే వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది అలీభాయ్ గారు సపోర్ట్ ఆ పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు వినే జనాలు భయపడాలి ముండా బాల్రెడ్డిని